తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వకర్మ ఫెడరేషన్ ద్వారా పాలక మండలిని ఏర్పాటు చేసి చేతి వృత్తుల వారిని ఆదుకోవాలని తాండూరు విశ్వకర్మ సమాజం నాయకులన్నారు. మంగళవారం తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని తాండూరు పట్టణంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి విశ్వకర్మ సమాజం నాయకులు పూలమాలలు వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విశ్వకర్మ సమాజం నాయకులు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాసాచారి, బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాసాచారి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చేతి వృత్తుల కళాకారులను ఆదుకోవడం జరిగిందని అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన విశ్వకర్మ ఫెడరేషన్ పాలక మండలిని ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం చేతి వృత్తి కళాకారులైన వడ్రంగి, స్వర్ణకారులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ప్రత్యేక నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్, శ్రీనివాసాచారి లాంటి వారి త్యాగాల వలన ఏర్పడిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సమాజం నాయకులు బ్రహ్మచారి, బ్రహ్మం, సురేష్ చారి, లక్ష్మణచారి, శ్రీనివాసులు తదితరులున్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలు. ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త, మన తెలంగాణకు ఒక గుండె చప్పుళ్ళ ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదినాన్ని ఈరోజు విశ్వకర్మ సంఘం తాండూరు నియోజకవర్గం పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అనేది జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఒక యావత్ తెలంగాణకే కాదు, యావత్ ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఆయన తెలంగాణ ఉద్యమంలో ఒక నిజ దిశా నిర్దేశాన్ని, అయిన తర్వాత మొదటి తెలంగాణ ఉద్యమానికి, తర్వాత తెలంగాణ ఉద్యమానికి ఒక వారధిగా పనిచేసినటువంటి సంఘ సామాజిక కర్త, అయిన తర్వాత తెలంగాణ ఉద్యమం పట్ల పూర్తి దిక్సూచిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ ప్ర ప్రజలకు కానీ తెలంగాణ విద్యార్థి లోకం కానీ ఎనలేని సేవలు చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన జన్మదినాన్ని ప్రభుత్వము ఒక అధికారిక ప్రకటనగా అయిన తర్వాత ఒక సెలవు దినంగా ప్రకటించాలి. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో తెలంగాణ కోసము ఎంతో ఆర్నిశలు కృషి చేశాడు. ఆయన యొక్క జన్మదినాన్ని అధికారికంగా ప్రకటించాలని నేను కోరుకుంటూ మా సంఘం పక్షాన.
విశ్వకర్మ సంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాము. వారు మా విశ్వకర్మ కుటుంబంలో పుట్టిన ఆణిముత్యము. మరి అటువంటి వ్యక్తితో పాటు మరి శ్రీకాంత్ చారి గారు, వీరిద్దరి త్యాగం వల్లనే తెలంగాణ సాధన జరిగింది. ముఖ్యంగా ఆయన ఆత్మాహుతి చేసుకున్నారు. తర్వాత ఈయన సిద్ధాంతకర్తగా మొత్తము ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి రాష్ట్రాన్ని సాధించే దిశగా వాళ్ళ ప్రయత్నం చేసినారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ, మరి అదేవిధంగా చేతి వృత్తుల వారైన విశ్వకర్మ కుటుంబాన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఏంటంటే అన్ని కార్పొరేషన్ చైర్మన్లను ఏర్పాటు చేసిండ్రు, ఆర్యవైశ్య కానీ ఇతర సంఘాలు, కుటుంబ సంఘం కానీ. నేనేమంటున్నా అంటే చేతి కుల వృత్తుల వాళ్ళు దీంట్లో ఉన్నారు కాబట్టి, వడ్రంగి, కమ్మరి, స్వర్ణకారులు ఉన్నారు కాబట్టి వీళ్ళకు ప్రత్యేకంగా ఫస్ట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయవలసింది మనకు కాబట్టి డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా జయశంకర్ పురస్కరించుకొని ఆయనకు సరైన నివాళులు అర్పించాలంటే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కుటుంబాలను అన్నింటినీ ఆదుకొని ఆర్థికంగా వాళ్ళు ఎదిగే విధంగా, రాజకీయంగా కూడా వారికి ఎన్నో అవకాశాలు కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగానే సరైన నివాళులు అర్పించిన వారు అవుతారని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన తెలంగాణ ప్రజలకు, తెలంగాణ యొక్క నాయకులకు గుర్తు చేసింది మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు అతని యొక్క తొంభైవ జయంతి సందర్భంగా మా విశ్వకర్మ తాండూరు విశ్వ తాండూరు నియోజకవర్గ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం అతనికి. ఎందుకంటే మా తెలంగాణ మా విశ్వకర్మ జాతిలో ఒక ఆనిముత్యంలా ఉండి తెలంగాణలో ఈరోజు ఒక జాతిపితగా ఎదిగినందుకు మాకు చాలా గర్వంగా ఉంది అతన్ని. అలాంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో, ప్రభుత్వ ఖర్చులతో చేయాలి. ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో ఒక ప్రభుత్వం దినంగా మన జయశంకర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని చేయాలి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా, ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ప్రభుత్వ పరంగా చేసే వాళ్ళు ఇప్పుడు ఎవరు దాన్ని పట్టించుకోవట్లేరు. కాబట్టి దీని యొక్క ఆవశ్యకత మన మనకున్న మన తెలంగాణ జాతిపితనే మనం ఈ విధంగా అవమానపరిస్తే మనకు ఎంతో సిగ్గుచేటు. కాబట్టి ఈ ఈ సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్కు, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకు తెలంగాణ విశ్వకర్మ ఫౌండేషన్ ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తొందరగానే చైర్మన్ను, పాలక వర్గాన్ని కూడా నియమించి దానికి నిధులు నియమించి మాకు విశ్వకర్మలకు ఆదుకోవాలని చెప్పి ఈ ఈ జయంతి సందర్భంగా మా ముఖ్యమంత్రి గారిని తెలియజేయడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.